Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అదేంటంటే, మనం దోశలు వేసుకున్న తర్వాత 2-3 రోజులకి దోశ పిండి పులిసిపోతుంటుంది కదా. అలా పులిసిపోకపోయినా కానీ 2-3 రోజుల తర్వాత దోశ పిండి అందరికీ సరిపోయేటట్లు ఉండదు కదా. అలా మిగిలిపోయిన దోశ పిండితో ఇలా పునుగులు చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ముందుగా ఇక్కడ చూడండి, నాకు ఒక కప్పు వరకు దోశ పిండి మిగిలిపోయింది. ఇందులో 1 టీ స్పూన్ బియ్యం పిండి, అలాగే 1 టీ స్పూన్ మైదా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకుని ఇలా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా వేసుకుంటున్నాను, అర టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ నేను మైదా వేసుకున్నాను కదా, మైదా మీకు వద్దు అనుకుంటే మరొక టీ స్పూన్ బియ్యం పిండినే వేసుకుని కలుపుకోండి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన వదిలేయండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న దోశ పిండిని ఇలా చిన్న చిన్న పునుగుల్లో ఆయిల్లో వేసుకుందాం. ఎప్పుడైనా కానీ దోశ పిండితో పునుగులు చేయాలి అనుకున్నప్పుడు దోశ పిండి గట్టిగా ఉంటే ఏం పర్వాలేదు, కానీ అదే లూజ్ అయిందంటే ఇలా పునుగులు వేయడానికి కుదరదు కదా. అలాంటి టైంలో మీరు ఏం చేస్తారు అని అంటే, దోశ పిండిలో 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అంటే బొంబాయి రవ్వ, ఆ రవ్వను కలిపారు అంటే దోశ పిండి అనేది గట్టి పడుతుంది. అప్పుడు ఈజీగా పునుగులు వేసేయచ్చు. ఇలా అన్ని పునుగులు వేసుకున్న తర్వాత ఒక గరిటెతో నిదానంగా ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకుందాం.
చూడండి, 2-3 నిమిషాలకి పునుగులన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి కదా, కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పునుగుల్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. మీ దగ్గర ఇంకా పిండి ఉంది అని అంటే ఇంకొక వాయి కూడా సేమ్ ఇలానే చేసుకోండి. నా దగ్గర ఇంకా అయిపోయింది కాబట్టి నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో మిగిలిపోయిన దోస పిండితో పునుగులు వేయటం. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.